విశాఖపట్నం వేదికగా జరిగిన Women's One Day World Cup match లో సౌత్ ఆఫ్రికా అనూహ్య విజయం సాధించింది. అప్పటి వరకు Teamindia చేతుల్లో ఉన్న విజయం ఆఖరి ఐదు ఓవర్లలో మారిపోయింది. ముఖ్యంగా డీ క్లార్క్ బ్యాటింగ్ చేస్తుంటే స్టేడియంలో ఉన్న ప్రేక్షకులతో పాటు ప్లేయర్లు కూడా చూస్తూ ఉండటం తప్ప ఏం చేయలేకపోయారు. గ్రౌండ్ కి నలువైపులా బౌండరీలు, సిక్సర్లు బాదుతూ అందరినీ అవాక్కయ్యేలా చేసింది. భారత్ మ్యాచ్ ఓడిపోయినప్పటికీ డి క్లార్క్ బ్యాటింగ్ పై వైజాగ్ ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. ఆఖరి ఐదు ఓవర్లలో సౌత్ ఆఫ్రికా విజయానికి యాభై రెండు పరుగులు కావాల్సింది. క్లో ట్రయన్ అరవై నాలుగు బంతుల్లో నలభై తొమ్మిది, డి క్లార్క్ ముప్పై ఆరు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులతో క్రీజ్లో కొనసాగుతున్నారు. అమన్ జ్యోత్ కౌర్ వేసిన నలభై ఆరవ ఓవర్లలో డి క్లార్క్ హిట్టింగ్ ప్రారంభించింది. మొదటి రెండు బంతుల్లోనే సిక్స్, ఫోర్తో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది. అయితే అదే ఓవర్లో స్టాండర్డ్ బ్యాటర్ క్లో ట్రయన్ నలభై తొమ్మిది పరుగుల వద్ద వికెట్ కోల్పోయింది. ఇక ఈ మ్యాచ్ Teamindia దే అనుకున్న సమయంలో డిక్లార్క్ రెచ్చిపోయి రిజల్ట్ నే మార్చేసింది. ట్రయన్ అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చిన బ్యాటర్ కి కేవలం మూడు బంతులు మాత్రమే ఆడే అవకాశం ఇచ్చి మిగతా ఇన్నింగ్స్ మొత్తం ఒక్కటే ఆడింది. ఫీల్డర్ మీదుగా బౌండరీలు బాదుతూ Teamindia కు చుక్కలు చూపెట్టింది. ఏకంగా ఎనిమిది ఫోర్లు, ఐదు సిక్సర్లతో యాభై నాలుగు బంతుల్లోనే మొత్తం ఎనభై నాలుగు పరుగులు చేసి మ్యాచ్ ని ఫినిష్ చేసేసింది. దీంతో Teamindia మ్యాచ్ ఓడినా క్లర్క్ బ్యాటింగ్ కి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారని చెప్పాలి.